రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు నిన్న ఆసక్తిగా చూసింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారి మధ్య ఇద్దరి మధ్య చర్చలు ఏ రకంగా సఫలీకృతం అవుతాయి, ఇద్దరి మధ్య పూర్తి స్థాయిలో విభజన సమస్యలు ఏమన్నా కొలిక్కొస్తాయా, లేకపోతే కొత్త హామీలు ఏమన్నా ముందుకు వస్తాయా అని చెప్పి చూసిన వాళ్ళందరికీ మాత్రం నిరాశ ఎదురైందని చెప్పాలి. ఏ ఒక్క హామీయా, ఏ ఒక్క విభజన సమస్య ఎక్కడ కూడా సఫలీకృతమైనట్టయితే కనపట్లేదు. పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చర్చలనే ముందు కొనసాగించే విధంగా ముందుకెళ్తామని చెప్పాయి. భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ భేటీలు ముఖ్యమంత్రుల మధ్య ఉంటాయా, లేకపోతే మంత్రుల కమిటీ మధ్య ఉంటాయా, వాళ్ళు వేసుకున్న కమిటీలు చర్చల తర్వాత పై స్థాయిలోకి వెళ్ళిపోతాయి అనేది మాత్రం మనం ముందు ముందు చూడాలి. అంటే ఇంకా అది ముందుకు వచ్చే సందర్భం రానున్న రోజుల్లో వస్తుంది. కానీ సోషల్ మీడియాలో మాత్రం ఒకటైతే వైరల్ అవుతూ ఉంది, విచ్చలవిడిగా వైరల్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసెంబ్లీలో పొగిడిన పొగడ్తలు అనేవి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఆనాడు తెలంగాణ ఎలక్షన్ రోజు రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు హోరాహోరీగా పోరాడుతున్న సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి పోలీసులు నాగార్జున సాగర్ డ్యామ్ పైన వెళ్ళి మన వాటా నీళ్లు మనం ఆ రోజు తీసుకోవడం గౌరవంగా తీసుకున్నాం, సగౌరవంగా అది ప్రస్తావిస్తూ రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తూర్పారబడుతున్న వీడియో వైరల్ అవుతుంది. ఇంకో పక్క వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగతి భవన్కి ఇంటికి పిలిచి పూర్తి స్థాయిలో వాళ్ళకి మంచి మర్యాదలు అన్నీ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం పూర్తి స్థాయిలో ఆయన పూర్తిగా అందుకు విధానంలో పనిచేస్తూ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకునే విధంగా పోతిరెడ్డిపాడు బొక్క పెద్దది చేసుకొని పూర్తిగా మనకి ఇంతకుముందు 44,000 క్యూసెక్లు అయితే దాన్ని పెంచే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం పనిచేసింది. పూర్తిగా రేవంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రైజ్ చేసుకుంటూ ముందుకెళ్తున్న వీడియో, కేసీఆర్ గారిని టార్గెట్ చేసుకుంటున్న వీడియో అయితే సోషల్ మీడియాలో, అందున కూడా YSR Congress party social media official పేజెస్లో కూడా పెద్ద వైరల్ అవుతూ ఉంది. దీనిపైన టీడీపీ ఏ రకంగా స్పందిస్తుందనే చూడాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇద్దరి మధ్య సన్నిహిత సంబంధాలు అయితే ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారికి. కానీ వాళ్ళిద్దరి మధ్య చర్చలన్నీ సఫలీకృతం కాలేదని చెప్పి ఇప్పటికే విమర్శ అనేది చంద్రబాబు నాయుడు గారు మూట కట్టుకుంటా ఉన్నారు. ఈ సందర్భంలో Telugu Desam party social media official website page కూడా ఎప్పటికప్పుడు రియాక్షన్ అనేది చిన్న చిన్న వాటికి కూడా తీసుకొచ్చి ప్రస్తావన పెద్ద చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ఏ రకంగా దీన్ని పనిచేస్తుందనే చూడాలి. ఇంకో పక్క దీంతోపాటు గతంలో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు భేటీ అయిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్కి పూర్తి స్థాయిలో కేసీఆర్ గారు పలు హామీలు ఇవ్వడం జరిగింది. నదుల అనుసంధానానికి కూడా మేము పూర్తి స్థాయిలో మీతో కలిసి పనిచేస్తాం, మా రాష్ట్రం నుంచి మా ప్రాంతం నుంచే మీకు గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకు పారించే విధంగా మేము మీకు హెల్ప్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు ఐదు అని చెప్పి కేసీఆర్ గారు స్వయంగా అసెంబ్లీలో ప్రస్తావించిన వీడియో వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్కి వచ్చి నగిరి రోజా గారి ఇంట్లో మాట్లాడిన వీడియో కూడా వైరల్ అవుతూ ఉంది. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి మధ్య ఎంతో కొంత విభజన సమస్యల లేకపోతే పలు విధాలని ముందు కొలిక్కొచ్చే అంశంలా కనపడినాయి ఆ టైంలో. తర్వాత వీళ్ళిద్దరూ పూర్తి స్థాయిలో కరోనా రావడం ఇవన్నీ రావడంతో ఆ చర్చలన్నీ ముందుకు కొనసాగలేదు. బహుశా వీళ్ళిద్దరు ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రులుగా ఉంటే ఎంతో కొంత సమస్యలు అయితే కొలిక్కొచ్చే అవకాశం ఉందని చెప్పి అయితే చర్చించుకుంటా ఉన్నారు బయట.